Friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మీకు మా ఊరి యల్లమ్మ కొండను చూపించాలనుకుంటున్నానండి. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో మంగళవారం బాగా జరుగుతుందండి. ఇక్కడ కొండల మధ్యలో ఉంటుంది అమ్మ కొండ దగ్గర. కానీ నేను మీకు ఇప్పుడు జాతర రోజు చూపించట్లేదు. నేను నెక్స్ట్ డే వెళ్ళి నేను ఈ వీడియో తీయడం జరిగింది. ఎందుకంటే చాలా రద్దీగా ఉంటుంది ఇక్కడ. సో నేను వెళ్ళలేకపోయాను ఆ రష్లో. సో నేను మీకు అమ్మని దర్శనం చేయించాలని ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది అమ్మవారి దర్శనం చేసుకోలేక మిస్ అయిపోయి ఉంటారు. ఒక టెన్ ఇయర్స్ అయి ఉంటుందండి దర్శనం చేసుకోక. సో మీకైతే అమ్మని దర్శనం చేయించే ప్రయత్నం చేస్తాను ఇప్పుడు. చుట్టూ కొండలు ఉంటాయండి ఇక్కడ. కొండల మధ్యలోనే అమ్మ ఉంటుంది ఇక్కడ. చూడొచ్చు మీరు ఇక్కడ. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉందమ్మ. చెట్ల మధ్యలో చాలా బాగా జరుగుతుందండి ఆషాఢ మాసం మంగళవారం అయితే. క్యారలు కట్టుకుని వచ్చేవాళ్ళమండి. అమ్మని దర్శనం చేసుకొని తెచ్చుకున్న భోజనాలు తినేసి ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఒకప్పుడు నడుచుకుంటూ వచ్చేవాళ్ళమండి. ఇప్పుడు అందరికీ బైకులు కార్లు ఉన్నాయి కాబట్టి ఫుల్ ట్రాఫిక్. అప్పట్లో అయితే నడకలతో వచ్చి వెళ్ళిపోయేవాళ్ళం అందరం. చాలా బాగుండేది కూడా. సో ఇప్పుడైతే చూద్దాం, అమ్మనైతే దర్శనం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మంగళవారం రోజు మాత్రమే ఓపెన్లో ఉంటుంది టెంపుల్. వేరే డేస్లో అయితే లాక్లోనే ఉంటుంది. అయినా కూడా మనం అమ్మని చూసే ప్రయత్నం చేద్దాం. ఆదోని యల్లమ్మ అంటారు ఇక్కడ. చూస్తున్నారు కదా ఎంత అందంగా ప్రశాంతంగా ఉందో గుడి అయితే. అంత కొండలండి ఇక్కడ, కొండల్లోనే కట్టినారు అమ్మనైతే. చాలా పెయింటింగ్స్ అన్ని న్యాచురల్ కొండలు ఇక్కడ చూడొచ్చు మనం. అమ్మ ఎల్లమ్మ అంటారు ఈమెని. చూడండి, దర్శనం అయితే చేసుకునే ప్రయత్నం చేయండి. నా వంతు నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను ఇక్కడ. లోపల కూడా కొండలే ఉన్నాయండి. కొండల మధ్యలో ఉంది అమ్మ. అంతా పెయింటింగ్ చేసి ఎంత అందంగా చేశారో చూడండి గుడినైతే. అమ్మ గుడి పక్కన వినాయకుడు ఉన్నాడండి ఒక సైడు. నాగప్పని కూడా ఉంచుతారు ఇక్కడ. మనం దర్శనం చేసుకోవచ్చు ఆయనను కూడా ఇక్కడే.
చుట్టూ కొండల మధ్యలో ఉందండి ఎల్లమ్మవ. చాలా అందమైన ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. చుట్టూ చెట్లు, పెద్ద పెద్ద చెట్లతో చాలా అందంగా ఉంటుంది వాతావరణం. ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలండి, అంత ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం అయితే.
ఇట్లా అడ్డం కింద మెట్లు బాగా పడింది, మెట్లు బాగున్నాయి.
నేను చాలా రోజుల తర్వాత అయితే దర్శనానికి వచ్చినాను ఇక్కడికి. ఇప్పుడు మనం అమ్మ దర్శనం డైరెక్ట్గా చేసినట్టయితే ఆ డోర్ నుంచి అయితే వచ్చేవాళ్ళమండి. కనిపిస్తుంది కదా ఆ స్తంభం వెనుక ఉన్నటువంటి డోర్ నుంచి అయితే మనం వచ్చేవాళ్ళం. వచ్చినట్టయితే మనకి ఇక్కడ పక్కనే పరశురామ టెంపుల్ అయితే ఉందండి. మనం లోపల నుంచి దర్శనం చేసుకోలేకపోతున్నాం కదా, సో బయట నుంచే నేను చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు మీరు కూడా చూడండి, చూడలేని వాళ్ళందరూ చూస్తారని ఒక ఆశతో ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. ఇదే అండి పరశురామన్ టెంపుల్. మనం అమ్మవారిని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చింటే ఆ డోర్ నుంచి వచ్చేవాళ్ళం. కనిపిస్తుంది కదా ఈ స్తంభం వెనుక, ఆ డోర్ నుంచి వచ్చి ఈయనను దర్శించుకుంటాం మనం. అన్నీ లాక్ చేసే ఉన్నాయి, తప్పదండి మనం ఇప్పుడు లాక్లోనే అన్ని దర్శనం చేసుకుని వెళ్తున్నాం. చూసారు కదండి పరశురాముడిని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను నేను. ఇక్కడ వచ్చి పెద్ద మర్రి చెట్టు ఉంటుందండి. ఇక్కడ కింద మర్రి చెట్టు దగ్గర ఉన్న అమ్మవారండి. మీకు అమ్మవారిని చూపిస్తున్నాను ఇప్పుడు. తర్వాత ఇంకొక దగ్గర గుడి ఉంది, అక్కడ కూడా చూసొద్దాం. ఇక్కడ కూడా కొత్త కట్టినట్టున్నారు, నేనైతే చూడలేదు, బట్ చాలా రోజుల తర్వాత వస్తున్నాను కదా. ఇక్కడ కూడా ఏ అమ్మవారు ఉన్నారో చూసేద్దాం, మీకు కూడా దర్శనం చేయించినట్టు ఉంటుందని. చాలా బాగా అయితే కట్టినారండి ఇక్కడ కూడా గుడిని. మనం ఇప్పుడు మర్రి చెట్టు కింద నుంచి అమ్మవారిని చూపించాను కదా, కాస్త కొంచెం నడుచుకుంటూ రావాలండి, ఆపోజిట్లోనే ఉంటుంది.
ఇక్కడంతా చుట్టూ మేము కూర్చొని అన్నం తిని వెళ్ళే వాళ్ళం. అప్పుడు చాలాసేపు స్పెండ్ చేసి ఈవినింగ్ వరకు ఉండి వెళ్ళే వాళ్ళం అప్పట్లో వచ్చినా కూడా రిలేషన్తో. ఇక్కడ కూడా చాలా బాగా కట్టినారండి అమ్మవారి గుడి. గద్వాల అమ్మవారు అనుకుంటాను ఇది. చూస్తుందామండి మనం గద్వాల అమ్మవారిని కూడా మీకు ఇప్పుడు దర్శనం చేయించేస్తాను. చూద్దాం రండి ఎలా ఉన్నారు అమ్మవారు. చాలా అంటే చాలా బాగా కట్టినారండి. అసలు ఇక్కడికి వస్తే వెళ్ళలేమో, అంత బాగుంటుంది. గద్వాలమ్మ, గద్వాల ఎల్లమ్మ అని ఉంది. చూస్తున్నారు కదా అమ్మవారిని, మీరు కూడా దర్శించుకోండి. చాలా అంటే చాలా చాలా బాగా కట్టినారండి అన్నీ ఇక్కడ. చూస్తారు కదండి ఎల్లమ్మ దర్శనం చూడలేని వాళ్ళు, దర్శనం చేసుకోలేని వాళ్ళకి ఈ రకంగా దర్శనం చేసుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నాను. చూసారు కదండి మా ఊరి యల్లమ్మ కొండ, చాలా బాగుంది కదా అమ్మవారు. చూసారు కదండి, మేమైతే అమ్మవారి దర్శనం చేసుకున్నాం. మీరు కూడా చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే, అమ్మవారి దర్శనం చేసుకోలేకపోయింటే ఈ వీడియో ద్వారా మీరు కూడా ఆదోని ఎల్లమ్మని దర్శించుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. Thanks for watching.